మీరు వేసుకునే చీరలు, జీన్స్ ప్యాంట్స్, షర్ట్స్ ఇలా ఏ దుస్తులైనా పాతబడ్డాయా? అయితే వాటిని అమ్మేయండి. అమ్మేసి డబ్బులు సంపాదించండి. మీరు వింటున్నది నిజమే. మీరు వాడిన బట్టలు అమ్మి డబ్బులు సంపాదించొచ్చు. నేను చెప్పినట్టు చేస్తే మీ ఇంటి నిండా వాడేసి ఉన్న బట్టలను ఎవరికీ ఇవ్వాల్సిన పనేలేదు. వాటిని అమ్మి మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. అంతేకాదు, చిరిగిన బట్టలు ఎవరికైనా ఇస్తే ఎవరు ఏమనుకుంటారోనని సందేహం కూడా మీకు అవసరం లేదు. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న పాత దుస్తులను కొనే యాప్స్, వెబ్సైట్లు వచ్చేశాయి. వీటి ద్వారా మీ దుస్తులను ఆన్లైన్లో అమ్మడం చాలా సింపుల్. పైగా మీ బట్టను కొనడమే కాకుండా కొన్ని వెబ్సైట్స్ ప్రత్యేక ఆఫర్లు కూడా ఇస్తుంటాయి. మరి ఆలస్యమెందుకిక? ఆ యాప్స్, వెబ్సైట్స్ ఏమిటో తెలుసుకుందాం వచ్చేయండి. మీకు ఇప్పటివరకు తెలియకపోవచ్చు కానీ ఆన్లైన్లో పాత దుస్తులు కొనే వెబ్సైట్లు, యాప్స్ చాలానే ఉన్నాయి. ప్రీఅప్, బేచ్దే, Poshmark, OLX, Pepop, Voila, Clothing Click, eBay, Old Cart వంటి పేర్లతో ఆన్లైన్లలో పాత దుస్తుల వ్యాపారాలు జరుగుతున్నాయి. కొన్ని సైట్లు, యాప్లు నేరుగా దుస్తులు కొనుగోలు చేస్తే కొన్ని సైట్స్లో నేరుగా కస్టమర్స్ సెల్లింగ్ చేయవచ్చు. కొన్ని సంస్థలు సెల్లింగ్ ఫీజు తీసుకుంటే కొన్ని సంస్థలు తీసుకోవు. ఈ యాప్స్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకొని లాగిన్ అయ్యాక సేల్ అనే ఆప్షన్స్ క్లిక్ చేసి అమ్మాలనుకుంటున్న దుస్తులను క్లోజప్లో ఫోటో తీసి పోస్ట్ చేయాలి. వాటికి సంబంధించిన చిన్నపాటి డిస్క్రిప్షన్ను మీరు రాసి, ఆ తర్వాత ఆ డ్రెస్సు ఏ కండిషన్లో ఉంది, ఎవరికి సరిపోతుందో ఆ కేటగిరీ వివరాలను సెలెక్ట్ చేసి దాని ధరను మీరు ఫిక్స్ చేస్తే చాలు. వారు ఇంటికే వచ్చి మనం అమ్మిన పాత దుస్తులను తీసుకెళ్తాయి. అంతేనా? మీరు మీ బట్టలమ్ముతూ క్రెడిట్ పాయింట్స్ లేదా క్యాష్ ఆప్షన్ పెట్టుకునే వీలు కూడా ఉంటుంది. ఈ యాప్స్లలో బట్టలతో పాటు వాచీస్, చైన్స్, రింగులు, క్యాపులు, బూట్లు వంటి యాక్సెసరీస్, డెకరేటివ్ ఐటమ్స్ కూడా అమ్ముకునేలా, కొనుక్కునేలా ఆప్షన్స్ ఉన్నాయి. మీషో వెబ్సైట్ అయితే దేశవ్యాప్తంగా ఎవరైనా మీ దుస్తులను కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటివరకు చెప్పుకున్న యాప్స్ వేరు, ఇప్పుడు మనం చెప్పుకునే యాప్ వేరు. ఫ్రీ అప్ అనే మరో ఫేమస్ వెబ్సైట్ ఉంది. ఈ యాప్లో మీరు మీ పాత బట్టల ఫోటోలు పెట్టగానే వాటి క్వాలిటీని బట్టి అదే ధర నిర్ణయిస్తుంది. ధర నచ్చితే హ్యాపీగా అమ్మేయొచ్చు. ఈ యాప్తో పాటు రీలవ్ వెబ్సైట్ చాలా ఫేమస్. ఈ యాప్లో ఎక్కువ మంది కస్టమర్లు ఉండటంతో చాలా స్పీడ్గా మీ బట్టలను సేల్ చేయొచ్చు. క్లెటెడ్ వెబ్సైట్ అయితే ప్రత్యేకంగా వెబ్సైట్ నిర్వాహకులే ఇంటికొచ్చి పాత దుస్తుల బ్రాండు, ప్రస్తుత పరిస్థితిని చూసి సరైన ధర నిర్ణయించి డబ్బులు ఇస్తారు. ఇదంతా కాదు, నేనే చిన్న స్టార్టప్ స్టార్ట్ చేసి పాత బట్టల వ్యాపారం చేస్తా అంటే మీరే చేయొచ్చు కూడా. అదెలాగో కూడా చెప్పుకుందాం. ఒక యాప్ని కానీ వెబ్సైట్ని కానీ తయారు చేసి సోషల్ మీడియా ద్వారా వ్యాపారం చేయొచ్చు. పట్టణాల్లో, నగరాల్లో కమిషన్ పద్ధతిలో సిబ్బందిని నియమించుకొని దుస్తులు సేకరించి వాటిని రీసైక్లింగ్ చేసి ఇప్పుడు మనం చెప్పుకున్న కంపెనీలకు బల్క్గా అమ్మొచ్చు. ఏవైనా బట్టలు వారు తీసుకోకుండా రిజెక్ట్ చేస్తే వాటిని పిల్లోస్, పరుపులు, డెకరేషన్ ఐటమ్స్ తయారు చేసేవారికి మంచి ధరకు అమ్మేయొచ్చు. ఇలా మీరు స్వయంగా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇప్పటికే ఈ బిజినెస్ ఐడియాతో ఆన్లైన్లో పాత దుస్తులను సేకరించి విక్రయించే వ్యాపారాన్ని చాలా మంది చేసి డబ్బులు సంపాదిస్తున్నారు. మీకు కూడా ఈ వ్యాపారంపై ఇంట్రెస్ట్ ఉంటే ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేయండి. ఈ వ్యాపారం అది నా వల్ల కాదు అనుకునేవారు, పాతబడిపోయిన దుస్తులను ఏం చేయాలో తెలియనివారు, ఎవరికైనా ఇస్తారో ఏమనుకుంటారోనని ఆలోచించేవారు, పాత బట్టలను దాచుకోలేక పడవేయలేక సతమతమవుతున్నవారు ఎటువంటి సందేహాలు లేకుండా పాత బట్టలు అమ్మి డబ్బులు సంపాదించుకోండి.